అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, nandigama. నా పేరు durgamalleswararao Siddanthini. మా mobile number nine four nine four nine six two one nine two. కొందరకు వివాహానికి ముందు అంటే ప్రేమ పెళ్లి చేసుకున్న వారు ఎంతగానో ప్రేమ చూపిస్తూ ఉంటారు, ఇటు స్త్రీ కానీ పురుషులు కానీ. వివాహ అనంతరము ఒక ఆరు లేదా ఏడు నెలల వరకు బాగానే ఉంటారు. తదుపరి మాత్రము ప్రేమ చూపించకపోవడము, ప్రేమ తగ్గడము, ఇంతకు ముందు ఉన్నటువంటి జాగ్రత్తలు లేకపోవడము, ఆ కారణంగా ఇటు స్త్రీ కానీ పురుషులు కానీ ఇబ్బందులు చూడడము, ఇటువంటివి ఎక్కువగా గమనిస్తూ ఉన్నాము. మీరు గనక ప్రేమ వివాహం చేసుకొని రెండు లేదా మూడు సంవత్సరాలు తర్వాత కానీ లేదా ఐదారు నెలల తర్వాత కానీ సమస్యలు ఎక్కువగా చూస్తున్నాము, భార్య భార్య నుంచి కానీ భర్త నుంచి కానీ ప్రేమ ఎక్కువగా అందడం లేదు, ఈ కారణంగా కుటుంబంలో చిన్న చూపు ఎక్కువగా ఉంటుంది అనుకున్న వాళ్ళు జాతక పరిశీలన చేపించుకోండి. తదుపరి ఆ జాతకంలో ఉన్నటువంటి బలాబలాలు ప్రకారము మీరు పరిష్కార మార్గాలు కనుక చేపించుకోగలిగితే మంచి ఫలితం ఉండడానికి అవకాశం ఉంటుంది.